రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ముప్పై మూడు మందికి అదనపు కలెక్టర్లుగా పదోన్నతి. రాష్ట్రంలో ముప్పై మూడు మందికి అదనపు కలెక్టర్లుగా పదోన్నతి అయితే కల్పించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రెవెన్యూ శాఖలో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా పనిచేస్తున్న ముప్పై మూడు మందికి అదనపు కలెక్టర్లుగా ప్రభుత్వం పదోన్నతి అయితే కల్పించింది. రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటు అనంతరం రెండు వేల ఇరవైలో ప్రతి జిల్లాకు ఇద్దరు అదనపు కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. ఒకరిని రెవెన్యూ విభాగానికి, మరొకరిని స్థానిక సంస్థల విభాగానికి కేటాయించింది. అయితే రెవెన్యూ విభాగానికి నియమించిన అదనపు కలెక్టర్ల పోస్టులకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లను అయితే నియమిస్తూ అక్కడ వస్తున్నారన్నమాట. అంటే నియమిస్తూ వస్తున్నారు. రెవెన్యూ శాఖలో ఇదే చివరి క్యాడర్ పోస్ట్ అన్నమాట. వీరు అదనపు కలెక్టర్లుగా పనిచేస్తున్న స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ స్కేల్ను పొందుతూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు రావడంతో ప్రత్యేకంగా అదనపు కలెక్టర్ల పోస్టులను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఈ నిర్ణయంపై డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు చంద్రమోహన్, ట్రెసా అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గౌతమ్ కుమార్ హర్షం హర్షం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘ నాయకులు అయితే సో మంత్రికి అటు సీఎంకి కృతజ్ఞతలు అయితే తెలపడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.